ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తీసుకురాబోతున్న కొత్త మద్యం విధానం 2-3 రోజులు ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఇటీవల విజయవాడకు వచ్చిన వరదల నేపథ్యంలో దీనికి సంబంధించి నోటిఫికేషన్ కొంచెం ఆలస్యమయ్యే అవకాశం ఉంది. మొదట మనం చెప్పుకున్నట్లుగా సెప్టెంబర్ 20 కాకుండా 24, 23, 24 తేదీల్లో అయితే నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. నోటిఫికేషన్ వెలువడిన తర్వాత వారం రోజుల పాటు దీనికి సంబంధించి వైన్ షాపులకు సంబంధించి అప్లికేషన్లు తీసుకుంటారు. దాని తర్వాత ఆన్లైన్లో లాటరీ సిస్టమ్ ద్వారా షాపులను కేటాయిస్తారు. సుమారుగా అక్టోబర్ 4, 5 తేదీల నుంచి అయితే పూర్తి స్థాయిలో మద్యం విధానం అయితే రానుంది. వైసీపీ ప్రభుత్వంలో ఉన్నట్లుగానే వైన్ షాపులను అయితే ఉంచనున్నారు. ఏమాత్రం పెంచేది లేకుండా తగ్గించేది లేకుండా 3396 మద్యం దుకాణాలను అయితే అదే నోటిఫికేషన్లో వెలువరించనున్నారు. దీనికి సంబంధించి 10% రిజర్వేషన్ను 6 కళ్ళుగీత కార్మిక సంఘాలు, 6 కళ్ళుగీత కార్మికులకు సంబంధించిన 6 కులాలకు సంబంధించి 10% రిజర్వేషన్లు అయితే ఇవ్వనున్నారు. గౌడ, శెట్టిబలిజ, ఈడిగ, అలాగే ఇతర సామాజిక వర్గాలకు సంబంధించి ఆ 10% 396 షాపులను అయితే పక్కన పెట్టి 3000 షాపులకైతే మామూలు జనరల్ కోటాలు అయితే ఇవ్వనున్నారు. దీనికి సంబంధించిన నియమ నిబంధనలు అయితే ఈరోజు చర్చించనున్నారు. పూర్తి స్థాయిలో కేబినెట్ అయితే ఈరోజు ఆమోదం తెలిపే అవకాశం అయితే కనిపిస్తోంది. పూర్తి స్థాయిలో మద్యం దుకాణాలను ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తూనే ప్రీమియం దుకాణాలు అయితే రానున్నాయి. అంటే ప్రీమియం దుకాణాలు అంటే కొంచెం హై స్టాండర్డ్ క్వాలిటీ మద్యం ఉన్నవి, హై స్టాండర్డ్ మద్యం ధరలు ఉన్న వాటికి సంబంధించి ఒక ప్రత్యేకంగా ప్రీమియం షాపులు అయితే రానున్నాయి. ఇవి వాకింగ్ లిక్కర్ స్టోర్లకు అదనంగా ఇస్తారా లేకపోతే వాటిలోనే కల్పిస్తారా అనేది తెలియాల్సి ఉంది. గత 2014, 19లో ఉన్నట్లుగానే పర్మిట్ రూమ్లు కూడా అవకాశం ఇవ్వాలని అయితే భావిస్తున్నారు. పూర్తి స్థాయిలో అయితే లిక్కర్ పాలసీ అయితే ముఖ్యమంత్రి గారి వద్ద ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో శాసనసభలో చర్చించి ఒక చట్టం తేవాల్సి ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం శాసనసభ సమావేశాలు దీనికోసం ప్రత్యేకంగా పెట్టడం ఎందుకని గవర్నర్ ఆర్డినెన్స్ ద్వారా మద్యం పాలసీని పూర్తి స్థాయిలో ఆమోదించనున్నారు. దీనికే ఈ 2-3 రోజులైతే సమయం పట్టనుంది. వరదల వల్ల కాస్త సహాయక చర్యల వల్ల ఆటంకమైన మళ్ళీ ఈ చట్టం తీసుకురావడానికి శాసనసభ పెట్టాలా లేదా అనే విషయంలో అయితే తర్జన భర్జన జరిగింది. కొత్త మద్యం విధానం కోసం అయితే శాసనసభ పెట్టాల్సిన అవసరం ఏమీ లేదని ప్రత్యేకంగా గవర్నర్ ఆర్డినెన్స్ ద్వారా తీసుకురావచ్చని అయితే కూటమి ప్రభుత్వం భావించింది. సో ఈ ఆర్డినెన్స్ తీసుకురాగానే మద్యం విధానం అయితే అమల్లోకి రానుంది. 7 రోజుల పాటు, వారం రోజుల పాటు లైసెన్సులకు సంబంధించి దరఖాస్తులు తీసుకున్నారు. ఈ ఈఎండి సొమ్ము ఎంత, దరఖాస్తు ధర ఎంత అనేది కూడా నిర్ణయమైంది. ఈరోజు పూర్తి స్థాయిలో ఇది బయటకు వచ్చిన తర్వాత కేబినెట్ సమావేశం తర్వాత అందరికీ అందుబాటులో ఎప్పుడు నోటిఫికేషన్ వెలువడుతుంది, ఎంతమందికి ఎంత రిజర్వేషన్లు అనేది అయితే పూర్తి స్థాయి ప్రకటన అయితే ప్రభుత్వం చేయనుంది. ఈ వారం రోజుల పాటు కూడా ఈ మద్యం దుకాణాల లైసెన్స్కు సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియ, ఆ హంగామా, ఆ సంబరం కూడా పూర్తి స్థాయిలో జరగనుంది.